మాత్రం కదలికన్నా ఉన్నందుకు సంతోషం. రండి, ఎవరైనా చెప్తారా అండి?
మాటల్లో తెలుపుపోతున్నాను. బాబా బాలతనంలో ఉన్నప్పుడు బాబాను బాబు అని పిలిచేవారు. బాబాకు బాబాకు ఇష్టమైన ఆటలు గోళీల ఆట, కర్ర బిళ్ళ. బాబా మసీదులో జీవిస్తూ ఉండగా బాబా మసీదులో జీవిస్తూ ఉండగా బాబా కాడికి ఎంతో మంది బాబా కాడికి ఎంతో మంది వచ్చి ఎన్నో వైద్యాలు చేయించుకొని ఎంతో పుణ్యం పొందారు. బాబా బాబా భిక్షటనంటూ ఇంటింటికి వెళ్ళి భిక్ష అడగగా తాత్యా తాత్యాబాయి చూసి బాబాకు రొట్టెలు చేసుకొని ఎంతో ప్రేమతో మసీదు మసీదు కాడికి తేనుండగా బాబా అవి జీవుల్ని కుక్క కుక్క జీవుల్ని చూడలేక వాటికి వేసేవారు. మసీదుకు ఒక పేరు పెట్టారు బాబా ద్వారకామాయి అని. బాబా సమాధిలోకి వెళ్ళిన నలభై ఎనిమిది గంటల తర్వాత నలభై ఎనిమిది గంటల తర్వాత జీవం పోసుకొని దేవుళ్ళలాగా నిరూపించారు చాలా మందికి. ఒకరోజు తాత్యాబాయి పెంచే గుర్రము తప్పిపోతే తాత్యాబాయి వస్తుండగా బాబా మామిడి చెట్టు కింద కూర్చొని ఉండగా బాబా వద్దకు వెళ్ళి, నా గుర్రం ఇలా పోయి ఉండగా మీరు ఏమైనా చూసినారా అని అడిగారు. అడగగా మీ గుర్రం మీరు వెళ్ళను మీరు అని చెప్ప ఉండగా గుర్రం దొరికిను. ఆ గుర్రం కృతజ్ఞతలు చెప్పి నేను మా ఇంటికి నిన్ను మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను అని చెప్పునుండగా బా బాబా కోసం రెండు రోజులు రెండు రోజుల నుండి చూస్తూ ఉన్నారు. మూడో రోజు బాబా వెళ్ళను వాళ్ళ ఇంటికి. బాబాకు ఆహారం పెట్టి మా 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 విలేజ్ మా చుట్టాల వద్ద పెళ్ళి ఉంది షిరిడీలో, మీరు కూడా మిమ్మల్ని కూడా ఆహ్వానిస్తున్నాను, మీరు కూడా రాండి అని ఆహ్వానించగా బాబా తాత్యాబాయి తాత్యాబాయితో షిరిడి వెళ్ళను. అక్కడ ఒక గ్రామం కాడ నిలిచి ఉండగా బాబాను ఒక స్వామీజీ వచ్చి సాయి అని పిలవనుండగా సాయి అని పేరు వచ్చింది బాబాకు.
బాబా కొట్లు వద్దకు వెళ్ళి నూనె అడగనుండగా బాబా మీదకు ఎన్నో తప్పు తప్పులు చెప్పి బాబా మీద నూ ఆ, ఆ, జ్యోతులు వెలిగించడానికి నూనె ఇవ్వకుండా చేసి ఉండగా బాబా వా- మసీదు వద్దకు వచ్చి ఆ, వా- నీళ్ళతో జ్యోతులు వెలిగించగా అందరూ చూసి ఆ, క్షమాపణ అడిగారు. క్షమించు సాయి, మేము నీకు నూనె ఇవ్వలేదు, ఎవరో చెప్పిన చెప్పుడు మాటలు విని ఇలా చేశాము అని అనగా క్షమించి బాబా క్షమించి ఏమి పర్లేదు అని చెప్పారు.
అబద్ధం చెప్పు, అబద్ధాలు చెప్పండి. నోటీస్ పాయింట్ అదే.